hi friends, అందరూ బాగుంటారా? ఇంకా మన ఫామ్లో అయితే కూరగాయలు అన్నీ రావడం మొదలుపెట్టినాయి. ఇంకా రోజు పోవాల్సి వచ్చింది. టమోటాలు అయితే చెర్రీ టమోటాస్ చెట్ల నిండా ఉండయి. కోసినప్పుడల్లా అర కేజీ, కేజీ, కేజీన్నర అవుతాయి. ఇంక ఈడైతే వంకాయ కూడా వచ్చింది. ఈ ఫామ్ వీడియోస్ చూసి ఒక ఆయక్క నాకు కామెంట్ చేసింది, నీ ఇన్ఫర్మేషన్గా ఉంటాయి, ఫన్గా ఉంటాయి, నీ యాస చూసి మాది కడపే మీది కడపే, మా ఊరు పక్కూరే, ఊరు గుర్తొస్తుంది అని. నాకైతే ఆశ్చర్యం వేసింది. ఎవరైనా తెలిసిన వాళ్ళే ఉంటారులే కామెంట్ పెట్టిన వాళ్ళు అనుకున్నా. మళ్ళీ ఎక్కడుంటారు ఏమి అని అడిగితే మేము కూడా దుబాయ్లోనే ఉంటాము, మాది కూడా కడప జిల్లానే అని చెప్పింది ఆ అక్క. నిజంగా చాలా గ్రేట్. ఇప్పుడుండే బిజీ లైఫ్లో ఫోన్లు చేసినా ఎత్తరు, మెసేజ్లు పెట్టినా రిప్లై లేరు. అది ఎందుకో ఏమో తెలీదు. అదే పనిగా అక్క నా వీడియోస్ చూసి నాకు కామెంట్ చేసి నా నెంబర్ ఎతికి టచ్లోకి వచ్చింది. నిజంగా చాలా గ్రేట్. దేశం కాని దేశం, ఊరు కాని ఊరు వచ్చినాము. అందరికీ ఒకరికొకరు అనుకుంటా పోతా ఉంటే బాగుంటుంది. కానీ ఎవ్వరు ఎవరిని పట్టించుకోరు, అంతా కమర్షియల్. ఇంత బిజీ షెడ్యూల్లో నాకు ఆ అక్క కామెంట్ చేయడము ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చింది. Thank you Sushma అక్క. Thanks for watching. Please subscribe.